ప్రభుత్వాలు మారిన పాలకులు మారిన గత నలభై సంవత్సరాల నుండి ఇల్లందకుంట మండల కేంద్రంలోని పలు గ్రామాల్లో ఉన్న రహదారుల వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉండి తీరులో మాత్రం మార్పు రాకపోవడంతో రైతన్నలు, వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇల్లందకుంట మండలం టేకుర్తి గ్రామాన్ని ప్రజాప్రతినిధులు, అధికారులు సరిగ్గా పట్టించుకోకపోవడంతో రోడ్ల వ్యవస్థ అస్తవ్యస్తంగా తయారైంది. ఇల్లందకుంట మండలానికి కూతవేటు దూరంలో ఉన్న టేకుర్తి గ్రామాన్ని అభివృద్ధి చేసే విషయంలో ప్రజాప్రతినిధులు, అధికారులు చేతులు దులుపుకుంటున్నారు. ఓట్లు వచ్చినప్పుడు మాత్రమే గ్రామం, గ్రామంలోని సమస్యలు అడిగి తెలుసుకోవడం తప్ప ఆ తదుపరి ఆ సమస్యల పట్ల పట్టించుకునే నాదుడే కరువయ్యాడని ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు గ్రామస్తులు. టేకుర్తి గ్రామం నుంచి రాచపల్లి, టేకుర్తి నుండి బూజునూరు గ్రామం వెళ్లే రహదారులు గత నలభై సంవత్సరాలుగా అస్తవ్యస్తంగా ఉన్నాయి. అయినప్పటికీ ఇప్పటి వరకు మట్టి రోడ్డు తప్ప తారు రోడ్డు లేదంటే ఆ గ్రామం పరిస్థితి ఎలా ఉందో అర్థమవుతుంది. టేకుర్తి గ్రామం మూడు కిలోమీటర్ల రాచపల్లి గ్రామం ఉంటుంది. నిత్యం రాచపల్లి టేకుర్తి రాకపోకలు కొనసాగుతాయి. ఈ రహదారి పొడవునా టేకుర్తికి రైతులు మూడు వందల నుంచి నాలుగు వందల ఎకరాల వ్యవసాయం సాగు చేస్తున్నారు. వ్యవసాయ పనులకు వెళ్లే రైతులు అస్తవ్యస్తాలు పడుతున్నారు. నలభై సంవత్సరాల క్రితం ఈ రహదారులు ఏర్పడ్డాయి. టీడీపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, టీఆర్ఎస్ మళ్లీ కాంగ్రెస్ ప్రభుత్వాలు మారాయి. కానీ ఈ రోడ్ల దుస్థితి మాత్రం ఎక్కడేసిన గొంగడి అక్కడేసినట్లు ఉందన్నారు. ఎన్నికలు వచ్చినప్పుడు మాత్రమే సమస్య అడిగి తెలుసుకున్నారు నాయకులు. ఇప్పుడు కనీసం ఇటువైపు కూడా తొంగి చూడకపోవడం ఏందని గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో ఉన్న పిల్లలు క్రమక్రమంగా పెద్దది అవుతున్నా ఆ గ్రామంలో ఉన్న రోడ్లు మాత్రం అదే విధంగా ఉంటున్నాయని ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించి రోడ్డు సౌకర్యం ఏర్పాటు చేసి రైతులకు ఇబ్బందులు కలగకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని పేర్కొన్నారు.
నాటేయచ్చు నాటేయచ్చు రోడ్డు మీదనే.
మాకు సావు మరణం అవుతుంది.
రెండు కిలోమీటర్లు ఇల్లంతకుంట రోడ్డుకు పోసి వదిలిపెడితే ఇప్పటికి అది నలభై సంవత్సరాల చరిత్ర గల రోడ్డు. కనీసానికి అది రోడ్డు మర రోడ్డు ఉంది, అసలు దారి ఉంది అనేటువంటి గుర్తింపు కూడా లేకుంటుంది మా పరిస్థితి. ఇప్పుడు టేకుర్తి నుండి రాసపల్లి పోయే దారిలో మ్యాక్సిమం మూడు వందల యాభై నుంచి నాలుగు వందల మంది రైతులం వ్యవసాయం చేసుకుంటాం ప్రతి నిత్యం, ప్రతిరోజు ఈ మూడు కి రెండు కిలోమీటర్లు ప్రయాణించే దారిది. కనీసానికి నాలుగు వందల ఎకరాల పొలము పత్తులు ఉన్నాయి. రైతులకు నడవనీకి కాలి నడకన నడవనీకి కూడా కాళ్ళు ఎక్కడేస్తే ఎక్కడికి జారి అడ్డం పడి కాళ్ళు ఇరుగుతాయో రెక్కలు ఇరుగుతాయో అనే భయం భయభ్రాంతులతోని పోచున్నాము. పిండి బస్తా వేసుకొని పోవాలంటే ఎత్తుకొని పోవడానికి కూడా ఇబ్బంది ఉంది, నడవనీకి కూడా ఇబ్బంది ఉంది. దయచేసి ఇప్పుడున్న గవర్నమెంట్ అంటే సంవత్సరాల క్రితం ప్రభుత్వాలు కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వం పాలనలో మెమరాండం ఇచ్చాము. తర్వాత టీడీపీ ప్రభుత్వంలో దామోదర్ రెడ్డి గారికి మెమరాండం ఇచ్చాము. తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వంలో మెమరాండం ఇచ్చాము. మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా గత మెమరాండం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. గత నలభై సంవత్సరాల చరిత్రలో మా దుస్థితి, రోడ్ల దుస్థితి అయితే ఇదే రకంగా ఉంది. ఇటే కాకుండా బూజునూరికి పోవనీకి ఇంతకుముందు ఇప్పుడు ఇల్లంతకుంట పోతున్నారు. ఇప్పుడు మా దగ్గర టెన్త్ అయింది. టెన్త్ కాకముందు బూజునూరికి పిల్లలు పోయేది, చదువుకోనికి పిల్లలం పోయినాం. అప్పుడు కనీసానికి కాలినడకన కూడా నడవడానికి ఉండే. ఇప్పుడైతే ఆయనతో కూడా ఆ దారి కూడా బూజునూరు దారి కూడా లేదు. కంప్లీట్ చుట్టుపక్కల వాళ్ళు కాసు వేసుకోవడం జరిగింది. ఉన్న దారిలో ట్రాక్టర్లు వెళ్ళడం వల్ల కనీసం నడవడానికి నడవే నడిచే పరిస్థితి లేకుండా. దయచేసి ఇప్పుడున్న ఎంపీ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ, కాంగ్రెస్ ప్రభుత్వం కానీ టేకుర్తి ప్రజల మీద దయచూసి దయచేసి దయ చూపించి మా రోడ్డును బాగు చేయించి మాకు ఇల్లంతకుంట నుంచి టేకుర్తికి, టేకుర్తి నుంచి రాసపల్లికి, రాస టేకుర్తి నుంచి బూదునూరు పోయే రోడ్లను పూర్తిగా మరమ్మతులు చేసి మాకు ఇస్తారని గవర్నమెంట్ను కోరుచున్నాం.
మండలం ఒకటి, మన మండలం రోడ్ ఒకటి, అది రాసపల్లి టు టేకుర్తి ఒకటి, బుజ్నూరు టు టేకుర్తి ఒకటి రోడ్లు కావాలని గత నలభై సంవత్సరాల నుండి ఒకప్పుడు టీడీపీ హయాంలో అప్పుడు కూడా కాలేదు. తర్వాత కాంగ్రెస్ వచ్చింది, తర్వాత మళ్ళా టీఆర్ఎస్ వచ్చింది. అయినా కూడా ఇప్పటి వరకు కూడా మాకు ఏం చేయలేదు. ఇది ఒకటి రోడ్ ఒకటి సహకరించాలి, మూడు రోడ్లు అని కోరుతున్నాం. మంత్రుల దృష్టికి, అధికారుల దృష్టికి అందరికీ పెట్టినాము. ఇప్పటి వరకు కూడా ఏం సహకరించలేదు, మాకేం చేయలేదు. ఈ ఒక మూడు రోడ్లు కావాలని కోరుకుంటున్నాం. సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎవరు కానీ ఎలక్షన్లు వస్తేనే మా విలేజ్ గుర్తుకొస్తుంది. మాది మారుమూల ప్రాంతం లెక్క ఉండిపోతుంది. కొంచెం అందరు విన్నపం చేసి దీన్ని సహకరించి చేయాలని రోడ్లు కోరుకుంటున్నాం. ప్రజలు ఎలక్షన్లు వస్తేనే గుర్తుకొస్తారు అందరికీ, లీడర్లకు ఎవరికి ప్రతి ఒక్కరికి కానీ కనీసం సహకరించట్లేదు. ఎలక్షన్లు వస్తేనే ఊర్లకు రావడం, వెహికల్స్ రావడం, కనీసం రోడ్లు ఒక్కటి కూడా కరెక్ట్ ఉందా లేదా అని సహకరించేది లేదు. ఎలక్షన్లు వస్తేనే టేకుర్తి ప్రజలు గుర్తుకొస్తారు. ప్రతి ఒక్క అధికారి ఎన్నిసార్లు విన్నపం చేసినా కూడా ఇప్పటి వరకు సహకరించలేదు. ముందు మా ఓట్లు కావాలని ఊర్లకు రావడానికి వాళ్ళు చేయాలనుకుంటే మాకు రోడ్లు సహకరించినప్పుడే వాళ్ళు వచ్చి అడగడానికి హక్కు ఉంటుంది. అప్పటి వరకు ఓట్లు వేసేది లేదు.